హిందూ ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నిస్తున్న లో ఒక సభ్యుడితో ఈరోజు మనం ఆ, కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరండి?
జై శ్రీరామ్ అండి.
ఉమ్.
మాది కోటవురట్ల మండలం సుంకపూర్ గ్రామం అండి. నా పేరు వచ్చి తేజ అండి.
ఉమ్. మీరు సనాతన ధర్మం గురించి మీరు అసలు మీ ద్వారా మీ మనసుకి నచ్చి వచ్చారా, లేకపోతే ఎవరైతే ప్రేరేపించి వచ్చారా, హిందూ ధర్మం మీద గౌరవంతో వచ్చారా, ఏంటి?
అయితే పురాతన నుంచి కూడా మన సనాతన ధర్మం అన్నది ఉన్నదండి. ఎందుకంటే మా కుటుంబీకులు ఏంటి, తర్వాత మన యావత్ ప్రపంచం కూడా అసలు యాక్చువల్గా మామూలు సనాతన ధర్మమే నడిచేదండి. అయితే తర్వాత తర్వాత కాలంలో ఏంటంటే మధ్య మధ్యలోనే అన్య మతస్థులు రావడం, దాన్ని బట్టి ఏంటంటే కొంత కొంతమంది మతం మారిపోవడం చేస్తున్నారండి. అయితే ఇది భవిష్యత్తులో కానీ మతం కానీ ఎక్కువ మారిపోయేటట్టు అయితే మన దేశానికి, మన ఊరికి, అన్నిటికీ కూడా ఇబ్బందికరంగా మారుతుందండి. అందువల్ల ఏంటంటే మేము ఒక పది పదిహేను మందిగా ఒక కమిటీగా ఏర్పడి ఈ సనాతన ధర్మం గురించి ప్రతి గ్రామం కూడా వెళ్ళి మన ధర్మం ఇది, మీరు వేరే దాంట్లోకి వెళ్తే ఈ రకంగా ఇబ్బంది పాలవుతారు అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుందండి. అందువల్ల నేను ఇందులోకి వచ్చామండి.
మీరు పదిహేను మంది కూడడానికి ఎంత టైం పట్టింది? అసలు ఒకరు చెప్తే ఇచ్చారా, లేకపోతే మీ అంతటా మీరు తెలుసుకున్నారు?
లేదండి, అందరికీ కూడా ఈ సనాతన ధర్మం మీద మామూలు ఆసక్తి ఉండి వచ్చారండి.
ఉమ్. సో మరి మీరు అందరూ పదిహేను మంది కలిపి గ్రామాల్లోకి వెళ్ళి హిందూ ధర్మం గురించి చెప్తున్నారు. సో ఎక్కువ హిందూ ధర్మంలో మనకి సాంప్రదాయాలు ఉమ్, ఉమ్, ఇవన్నీ మనకి అందరికీ తెలుసు. కానీ మనకి దీనిలాగా క్రిస్టియన్స్కి సనాతన ధర్మంలాగా లో లేనటువంటివి సిద్ధాంతాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే కంపల్సరీ బాప్తీసం తీసుకోవాలి, లేకపోతే రావడానికి లేదు. అలాగా మీ దాంట్లో కూడా కొన్ని సాంప్రదాయాలు పద్ధతులు ఏమైనా చెప్తున్నారా?
అయితే ఇది ఎప్పటి నుంచి మన భూమి పుట్టుక దగ్గర నుంచి కూడా ఒకటే మతం ఉండేదండి, అది హిందూ మతం అండి. అది ఏంటంటే సనాతన ధర్మం అనేది మొదటి నుంచి ఉందండి. ఈ మధ్యలో వచ్చిన ఈ అన్య మతస్థులు ఏదో ఒకటి పెట్టకపోతే మన దాంట్లోకి రారు అన్న ఉద్దేశంతో వాళ్ళు బాప్తిజం తీసుకోవడం లేదంటే ఇది తీసుకోవడం అన్నది వాళ్ళు పెట్టారు. వాళ్ళు పెట్టి వాళ్ళు వాళ్ళు ఆకట్టుకొని అంటే ఎదటి మనిషిని ఇబ్బందులను బట్టి చూసుకొని వాళ్ళు కన్వర్ట్ చేస్తున్నారండి. ఆ కన్వర్ట్ చేయడం వల్ల వాళ్ళు ఏమవుతున్నారంటే ఆ వేరే మతంలోకి వాళ్ళు మారిపోవడానికి అవకాశాలు ఉంటున్నాయండి. అసలు యాక్చువల్గా అయితే ఏంటంటే మన ధర్మం అనేది మొదటి నుంచి ఏది కూడా లేదండి. ఎందుకంటే మన ఏంటంటే మీరు ఇప్పుడు ఇది అడిగారు చూడండి, అంటే బాప్తిజం తీసుకోవడం అటువంటి అన్నది మన సనాతన ధర్మంలో ఏం లేదండి. అందరూ ఒకటే, హిందువులంతా ఒకటే, బంధువులు. ఇది అఖండ భారతదేశం అండి. ఈ అఖండ భారతదేశంలో మొత్తం అన్ని దేశాలు కూడా సనాతన ధర్మమే పాటించేదండి. రాను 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 కాలంలోని ఏమైందంటే అది అంటే మనలో మనకే కొద్దిగా పడదు కదండి, ఆ రకంగా ఏంటంటే విడిపోవడం జరిగిందనమాట.
ఇప్పుడు మీరు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రస్తుత కాలంలో క్రిస్టియన్స్ వెళ్తే వాళ్ళ వెనక తిప్పినడం, రావద్దని చెప్పడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇట్లాంటి సన్నివేశాలు మీకేమైనా ఎదురయ్యా?
అటువంటి సన్నివేశాలు అయితే రాలేదండి. అయితే మేము గ్రామాల్లోని ఎప్పుడైతే ఈ అన్యమతస్తుల ప్రచారాలకు వస్తున్నారో వాళ్ళే మేము అడ్డుకోవడం జరుగుతుందండి. వాళ్ళని మేము అడ్డుకోవడం జరుగుతుంది. వాళ్ళు మేము తిరిగి పంపించేస్తున్నాం అనమాట. వాళ్ళు ఏదైనా ఊరికి వస్తే తిరిగి పంపించేస్తున్నాం. మామూలుగా అయితే ఇప్పుడు వచ్చి మమ్మల్ని ఎటువంటి ఇబ్బందులకు అయితే మాత్రం ఏ గ్రామ ప్రజలు కూడా ఇబ్బందులను గురి చేయలేదండి. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ ninety eighty percentage ninety percentage హిందువులే ఉన్నారు కదండి. ఒకవేళ ఏమైనా ఇబ్బంది కలిగి చేసినా సరే హిందువులంతా కొంత ఉంటారు కదా, ఎందుకు అంటే మా ధర్మాన్ని ఎందుకు నువ్వు ఇది చేస్తున్నావు అని చెప్పి అడిగే వాళ్ళు కూడా ఉంటారు. అందువల్ల మనల్ని తిరిగి వెనక్కి పంపించి అంత ఇది ఉండదండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి ఆ రైట్స్ కూడా లేవు. ఆ రైట్స్ లేనప్పుడు మనకి ఎక్కడ కూడా ఇబ్బంది అవడానికి అవకాశాలు ఉండవండి.
సో రానున్న కాలంలో మీరు అసలు హిందూ ధర్మం కొద్ది మీరు నమ్మకం మీద లేకపోతే ఒక అభిప్రాయాన్ని తీసుకొని వెళ్తున్నారు కదా, మీరు ఏమనుకొని ముందుకు వస్తున్నారు?
ఎందుకంటే మా ధర్మం బాగుంటే దేశం బాగుంటుందండి. అందరూ ఒకటే ఉంటే దేశం ఎప్పుడో బాగుంటుంది. వేరు వేరే దేశాలు చూడండి, వాళ్ళ వాళ్ళకే పడక మామూలు యుద్ధాలు రావడం ఇవన్నీ జరుగుతున్నాయండి. మన దేశంలో చూడండి, అందరూ ఒకటే అవుతుండడం వలన ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకి అన్ని దేశాలు కూడా మన దేశానికి సపోర్ట్ చేస్తున్నాయండి. మన దేశానికి సపోర్ట్ చేయడం గల కారణం ఏంటంటే ఐక్యత. ఈ ఐక్యత అన్నది హిందువులంతా కలిపి ఒక ఐక్యతగా ఉన్నదంటే ఏ దేశం కూడా మన మీద దండెత్తడానికి సరిపోదు. తర్వాత ఏంటంటే ఒక హై లెవెల్లో మనం కనబడతామండి.